భారం వేసి మొక్కిండు, దేవుడా అని కాపాడమని చెప్పిండు. కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం నూట నలభై కోట్ల ప్రజానీకానికి నేనున్నానటువంటి ధైర్యం ఇచ్చిండు. ఆకలికి అలమటించకుండా ప్రతి వ్యక్తికి ఐదు కిలోల బియ్యం ఇచ్చి ఇవాటికి కూడా ఇవ్వడమే కాకుండా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ స్కీమ్ కొనసాగుతుందని చెప్పి బియ్యాన్ని అందిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. రెండు వేల పద్నాలుగులో మన ఆర్థిక వ్యవస్థ పదకొండో స్థానం ఉండేది. అలాంటి దేశం ఇవాళ ఐదో స్థానంలో నిలబడింది భారతదేశం. రేపు మూడో స్థానం కోసం పోటీ పడుతున్నది భారతదేశం. ఇవాళ రైల్వే వ్యవస్థ, నేషనల్ హైవేస్ వ్యవస్థ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వ్యవస్థ, ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ అభివృద్ధిలో అభివృద్ధిలో ప్రపంచంకి పోటీ పడుతున్న, ప్రపంచంలోనే అన్ని దేశాలతో పోటీ పడుతున్న దేశం ఇవాళ భారతదేశంగా ఎదుగుతూ ఉంది. పది సంవత్సరాల మోడీ గారి పాలనలో ఇవన్నీ సాధ్యమైంది కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో మళ్ళీ మోడీ గారిని గెలిపించుకొని మళ్ళీ మోడీ గారిని గెలిపించుకొని ఈ అభివృద్ధిని, మన యొక్క ఆత్మగౌరవాన్ని నిలుపుకునే చారిత్రక సన్నివేశంలో, చారిత్రక సందర్భంలో రేపు జరిగే ఎన్నికల్లో తెలంగాణ ప్రజానికానికి కూడా మేము వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక్క స్కామ్ లేకుండా ఒక్క స్కామ్ లేకుండా ఒక్క మంత్రి కూడా కింద తప్పు లేకుండా ఉండే మొట్టమొదటి గవర్నమెంట్ కావచ్చు. కోల్ స్కామ్ల గురించి విన్నాం మనం, టూ జీ స్పెక్ట్రమ్ స్కామ్ల గురించి విన్నాం మనం, ఎందెందు వెతికినా అందందే స్కాములు ఉన్నాయి. కానీ స్కాములు లేకుండా ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా మోడీ గారు ఎట్లా పనిచేస్తున్నారో మంత్రివర్గం కూడా అట్నే పనిచేసి ఇవాళ భారత ప్రజల మన్ననలు పొందడమే కాకుండా, భారత ప్రజానికానికి విశ్వాసం నింపడమే కాకుండా రాబోయే కాలంలో కూడా ఇదే ప్రభుత్వం ఉండాలని చెప్పి సంకల్పం ఇవాళ కనబడుతున్న సందర్భంలో తెలంగాణ ప్రజలు రేపు రాబోయే ఎన్నికల్లో సంపూర్ణంగా పదిహేడు సీట్లలో, ఇవాళ మొన్న మనం చూసిన మొట్టమొదటిసారిగా ఓల్డ్ సిటీలో కూడా నాంపల్లిలో పోటీ పడ్డది భారతీయ జనతా పార్టీ, యాకత్పురలో పోటీ పడ్డది భారతీయ జనతా పార్టీ, చార్మినార్లో పోటీ పడ్డది ఆ భారతీయ జనతా పార్టీ. ఇవాళ పదహారు సీట్లు కాదు, వేరే పార్టీ చెప్పిన పదహారు సీట్లు కాదు, రేపు పదిహేడు సీట్లలో భారతీయ జనతా పార్టీ ఫైట్ చేస్తుంది, తన సత్తా చాటుతుంది, నరేంద్ర మోడీ గారికి అండగా నిలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ ప్రజానికం కూడా కులాలతో మతాలతో సంబంధం లేకుండా మనం మోడీ గారిని నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈరోజు మా సమావేశంలో తీర్మానం ఆమోదించింది. కాబట్టి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి, ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం. సరిపోతుందా? ఇంకా ఉందా?
ఇప్పుడు మళ్ళా
మరి భేటీలో ఏముంటుంది? పదిహేడు సీట్లు అంటే ఎట్లా గెలవాలనే ప్లాన్ ఉంటుంది. అమిత్ షా గారి భేటీలో ఒకటే ఒక ఎజెండా ఉంటుంది. ఇటు మాట్లాడినా అటు మాట్లాడినా, కొద్ది మందితో మాట్లాడినా ఎక్కువ మందితో మాట్లాడినా ఒకటే ఎజెండా. ఎట్టి పరిస్థితులలో తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ గెలిచి తీరవలసిందే, ఇది ఎజెండా. పార్టీ అధిష్టానం చెప్తే ఎక్కడి నుంచి వెళ్ళి పోటీ చేయమంటే అక్కడి నుంచి చేస్తా. కంఫర్ట్ ఉంటాయి, కంఫర్ట్ గురించి మాట్లాడతామా? నాయకులం మేము, మాకు ఒక ప్రాంతం ఉంటుందా? మేము తెలంగాణ వాసులం, మీకు తెలుసు. ఇంకా గజ్వేల్ కూడా పొడి పోయి పొడి చేసిన పోయి నేను. అంటే మేము ఇరవై ఏళ్ళుగా తెలంగాణ ఉద్యమంలో అన్ని ప్రాంతాలకు అన్ని వర్గాల ప్రజల ప్రేమను పొందిన వాళ్ళం, ఆమోదం పొందిన వాళ్ళం కాబట్టి ఉంటాం. మా పార్టీ ఆదేశిస్తే చేస్తాం.
కానీ ఆల్టర్నేటివ్ రేపు దేశంలో కూడా కాంగ్రెసే రాబోతుంది అనేది ఇవాళ ఆవిర్భావ దినోత్సవం కాంగ్రెస్ వాళ్ళు తీర్మానాలు చేస్తున్నారు, అవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ కూడా మీరు ఆల్టర్నేట్ అన్నారు, కానీ కాంగ్రెసే వచ్చింది బీఆర్ఎస్.
అది బుటాబుటిగా వచ్చింది.
రేపు దేశంలో కూడా అట్లనే అవకాశాలు ఉన్నాయి.
మనం వేరే వేరే తోటి కంపేర్ చేస్తాం.
ఎట్లా కౌంటర్ చేస్తారు?
ఇప్పుడు క్రక్స్ ఆఫ్ the issue మీకు తెలుసు. నేనేమో నిన్ననో ఎక్కడ చెప్పొచ్చినట్టున్నా. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రెండు వేల పంతొమ్మిది నుంచి మొదలుపెట్టి మొన్నటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయ పార్టీగా ఉండేది. కానీ వాళ్ళు చేసినటువంటి ఈ ప్రచార హోరు, అబద్ధాల హోరు, ఏది పడితే అదే ఇచ్చినటువంటి ఏ హామీలు అయితే ఇచ్చిండ్రో ఆ హామీల ఒరవడిలో ఉండొచ్చు, రావచ్చు, కానీ తెలుస్తుంది, ముందు ముందు తెలుస్తుంది.
రామ మందిరం హిందువులందరికీ సంబంధించిన విషయం, కానీ రాముణ్ణి తీసుకొని వెళ్తున్నట్టుగా నరేంద్ర మోదీ ఏదైతే బీజేపీ విడుదల చేసిన పోస్టర్ పై కూడా వివాదం రేగుతుంది. నిన్న కాంగ్రెస్ వాళ్ళంతా విమర్శలు చేసిన పరిస్థితులు.
మేమేమంటున్నాం, మేము కూడా అదే అంటున్నాం. భారత ప్రజల, భారత ప్రజానీకం, అందులో ముఖ్యంగా హిందువులు, ప్రతి ఒక్క వ్యక్తి దాన్ని కావాలని కోరుకుంటాడు, దాన్ని హర్షిస్తాడు.